జీవశాస్త్రమెరుగని జీవితమే నీది, జీవ గ్రంథమందే రాయబడి ఉంది. జీవశాస్త్రమెరుగని జీవితమే నీది, జీవ గ్రంథమందే రాయబడి ఉంది. ఈ లోకపు మాయలో పడిపోయావా? పరలోకం వెళ్ళాలని మరిచిపోయావా? ఈ లోకపు మాయలో పడిపోయావా? పరలోకం వెళ్ళాలని మర్చిపోయావా? చనిపోతే నీ కోసం పాతాళం కలవరం, చనిపోతే నీ కోసం పాతాళం కలవరం. కాల్చాలని నీ ఆత్మను అగ్నిలో నిరంతరం, కాల్చాలని నీ ఆత్మను అగ్నిలో నిరంతరం. తనకెన్ని దినాలిచ్చెను దేవుడు, తెలుసుకోలేడు ఈ మానవుడు. తనకెన్ని దినాలిచ్చెను దేవుడు, తెలుసుకోలేడు ఈ మానవుడు. నీ దినములన్నీ గ్రంథములో రాసుకున్నాడు, పిండముగా ఉండగా చూసుకున్నాడు. దేవుడు ఉన్నాడు నీ నిర్మాణం వెనుక, రాలిపోతున్నాడు మనిషికిది తెలియక. దేవుడు ఉన్నాడు నీ నిర్మాణం వెనుక, రాలిపోతున్నాడు మనిషికిది తెలియక.